హాయ్ అండి, welcome to Lucky Fashions. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మన మొత్తం కూడా ఇలా మెత్తని చీరలు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ అయితే ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఈరోజు శారీస్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టేశానండి. ఈ శారీస్ వచ్చేసి ఏవైనా సరే 1+1 అండి, 800 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే ఇందులో కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి వైట్లో ఉంటుందండి. చూసేయండి, కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవన్నీ కూడా ఆఫర్లో పెట్టేశానండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ హార్ట్ సింబల్ శారీస్ అండి. కలెక్షన్ అయితే చూసేయండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరు కావాలనుకుంటే, ఎవరికి ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వెంటనే పైన కనిపిస్తున్న నంబర్కి, వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ శారీస్ అన్నీ కూడా 1+1 ఆఫర్స్ అండి. 400 రూపీస్కి వన్ పీస్ అండి, 800కి 1+1 అండి. శారీస్ అయితే కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఒకసారి చూసేయండి. ఫుల్ కలెక్షన్ వచ్చేసి మనకి కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఈ శారీస్ అయితే డైలీ వేర్ కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటాయండి శారీస్ అయితే. చూసేయండి, శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో వచ్చేసి మనకి లైన్లో జరీ వస్తుందండి. చూసేయండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానండి. 1+1 ఆఫర్ అండి, 800కి 2 పీసెస్. ఇవి వచ్చేసి మనకి శారీ అంతా డిజైనర్ వేర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే శారీ అయితే మనకి ఓవరాల్గా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ షేడ్ అండి. ఇదైతే మంచి బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒకసారి కలెక్షన్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి శారీ కలర్ చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తానండి. All over India free shipping అండి. 400 ఒక పీస్ అయితే, 1+1 తీసుకుంటే 800, 2 పీసెస్ అండి. ఫ్రీ డెలివరీ ఉంటుందండి శారీ ఇది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. దీనిలో కలర్ అండి, ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్ అండి. ఎల్లో శారీ అయితే పేరప్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకి శారీ వచ్చేసి ఇది గడప పసుపు కలర్ చీర అండి. మీకు ఇందులో ఏ శారీ కావాలనుకున్నా కానీ చూసేయండి ఒక్కసారి.
ఇవన్నీ కూడా ఒక శారీ తీసుకుంటే 400 అండి. 2 శారీస్ తీసుకుంటే ఆఫర్లో 750కి ఇచ్చేస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ నేను 650 అమ్మిన శారీస్ అండి. చూసేయండి ఒకసారి వచ్చేసి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా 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 బాగుందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసేయండి. ఒకసారి చూసేయండి. ఇంకొకసారి కలెక్షన్ చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మంచి వంకాయ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి కాఫీ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చి ఆరెంజ్, ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇదైతే ఇంకా సూపర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి ఆషాఢం ఆఫర్లో ఇచ్చేస్తున్న కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ 2 శారీస్ తీసుకుంటే ఎవరైనా 750, 1 శారీ తీసుకుంటే 400 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. ఈ కలెక్షన్ ఉన్నంత వరకే అండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. శారీస్ అయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. Thank you for watching.